Fish curry. ఏది మళ్ళీ చెప్పు.
అన్నం తింటావా? రెండు ఒకటి?
నాకు ఒక చపాతి. కలర్ఫుల్.
ఎంత బీపీ పెరగాలి.
ఇంత జుట్టు పెరగడానికి కారణం. Okay.
Thank you, but I want only one chapati.
జడా జడా అమ్మాయి.
ఏ ఆల్రెడీ ఆడించు, చూడలేదా? చెట్టు కూడా.
మళ్ళా రౌండ్ దాన్ని పొడుగు ఎలా రప్పియగలను?
నిద్రమబ్బు ఉన్నట్టున్నది. హాయ్ అమ్మ.
నాకు లేదు.
అయ్యో, వాని జుట్టు లేదంట. ఆ, అంత లేదు. మేము ఇప్పుడు మళ్ళీ మా చిన్నక్కోళ్ళ ఇంటికి వచ్చాం. ఇదే వాళ్ళ ఇల్లు. హోమ్ టూర్ పెడతాం. ఏ మిన్ను, ఎక్కడికి? వీళ్ళు నడుపుడు ఎక్కువ అంటే వాడు పోతాడంట, పొట్టాడు పోతాడు. ఏ పట్టి పుడంకాయ, ఏ పట్టి పుడంకాయ. అమ్మో, చిక్కు చిక్కు ఇక. అయ్యో, వాళ్ళు పోయిల్లని పాపం.
ఇక్కడ పెట్టాలా బావని?
బావని రమ్మన్. బావా దా.
బాబా ఏటాడు.
ఇక్కడ తీసుకురా, మీరు కూర్చోబెట్టు.
బండ్లు అంటే ఇష్టం.
ఈ రోజు మాత్రం హైలైట్ ఉంది బాబా.
అది రెడ్ మందార బాగుందా?
సూపర్ ఉంది. ఇది బాదమా?
దగ్గరికి జూమ్లో.
ఇది నేనే కనబడతాను నీడల. బాదం చెట్టు, ఇగ్గో నిమ్మ చెట్టు, కాయ, మామిడి పూత. నిన్ననే పెట్టించిల్లు చెట్లన్నీ. ఇది అరటి చెట్టు, ఇవి కొబ్బరి చెట్లు.
అప్పు తింటాడా?
మామేడి, మామేడమ్మా వెనకకు చెప్తాను.
విను బాబా, చెప్పు.
హాయ్ హాయ్ చెప్పమ్మా.
హాయ్ తినుకోండు.
చెప్పవా? నిద్రమబ్బు ఉన్నట్టున్నది.
వదిలే.
Hi hi Sri.
Hi అమ్మ, చెప్పమ్మా.
హాయ్ పిన్ని.
హాయ్. ఇగో మా మంజక్క. హాయ్.
తెలిసి ఇప్పుడు యూట్యూబర్లకి.
అవును. అయ్యో చపాతీ సగం.
ఇట్లనే ఇట్లా ఎడితే
ఇగో పౌర్ణమి రోజుదన్నట్టు ఈ వీడియో.
ఆ క్లిప్ లో ఏడుండద్దు.
వాడు ఏడుస్తాడని లోపలికి ఎత్తుకుపోయింది.
నానా తానా తందర.
పొయ్యి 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 అక్కడ.
బండి గిడిచిపోకో. స్ట్రైట్ కాదు, టర్న్ తీసుకో.
ఉంటుందా అక్కడ పోయేసరికి?
అమ్మయ్య, ఏడుపు బంద్ చేసి.
నెక్స్ట్
కూర్చో. నువ్వు తింటావా కన్నయ్య?
నానా. అబ్బో, అది చేయమని.
ప్లేట్ తెచ్చుకోపో నాన్న, ప్లేట్ తెచ్చుకోపో. చపాతీ ఇప్పుడు ఇగో నూనె లేకుండా ఇట్లా.
ఇవాళ నానా.
మొత్తానికే నూనె.
గట్ల కాదు, ఇట్లా చేయి చూద్దామా? షేప్ కూడా కరెక్ట్. జ్యోతమ్మ, అట్లా మంచిగా మళ్ళీ ఇస్తాను, మళ్ళీ ఇంకో చేయి.
లోపల ఉంది.
I'm videographer now.
ఎంత బీపీ పెరగాలి వీళ్ళకి ఎట్లాంటి
చపాతీలు.
ఇట్లా చెయ్యి. గట్ల కాదు, ఫస్ట్ ఇట్లా బాగా పొడుగ్గు రావాలి. గంత పెద్ద కాదు, గింత గింత కావాలి.
పొడుగు వచ్చిందిరా?
అమ్మమ్మని ప్లేట్ అడుగు, ప్లేట్ ప్లేట్.
మరి నేను మళ్ళా రౌండ్ దాన్ని పొడుగు ఎలా రప్పియగలను?
దాంట్లో సాగది.
కాకి చపాతీలకి గింతనా?
దానికే వీళ్ళు వచ్చినాయి.
చపాతీకి గింతనా అంటారు వీడియో.
ఏ ఆ పక్క ఇంకా చికెన్ గికెన్ అన్ని తీయాలి.
బయట చపాతి, ఇంట్లో చికెన్. చూడు, చూపెట్టు.
యమ్మీ.
యమ్మీ యమ్మీ చికెన్. ఇది నేను కలుపుతాను కానీ నేను వండలే, మా అక్కండి. మూతేదే.
అది తినేటోళ్ళు తింటారు.
ఫిష్ కర్రీ సూపర్ ఉంటుంది. రొట్టెల.
నమస్తే.
ఏది మళ్ళీ చెప్పు.
బటర్ఫ్లై బటర్ఫ్లై చాలా మంచి మనిషి.
ఓకే డన్. స్టెప్ వేయండి బటర్ఫ్లై.
బటర్ఫ్లై.
Where are you going?
అయ్యో, మరి పూర్తిగా పాడమంటావా?
పాడండి మరి.
అయ్యో, పాడాలా?
ఒక్క బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే
హాయ్. భరతనాట్యం ఇంకోసారి చేస్తే అప్పుడు చూస్తారు.
చేయండి, భరతనాట్యం చేయండి.
స్టార్టింగ్ నుండి చేస్తామండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి మాకు రేపు.
రెడీ. ప్రాక్టీస్ చేస్తారా?
ప్రాక్టికల్ ఫుల్ వచ్చు మాకు.
మా బావ టీచరు, ఎనీ టైం చదువుకుంటూనే ఉంటాడు.
పోదాం.
ఏంటిదే బుధవారం?
బుధవారం.
పండు.
అయ్యో మాకు సుట్టు కదా. నేను రావద్దు.
దానికి డ్యూటీ ఉంటుంది.
చెమట చేతులు అవి.
కలర్ఫుల్ సూపర్గా ఉంది.
ఈ బాక్స్ కూడా తీయవా?
ఏ బాక్స్
ఇందులో కొంచెం అయితే కీమా వస్తుందండి.
ఏది? కొంచెం అయినాక వస్తుందా? ఇప్పుడు రాదా? ఇప్పుడు లేదా? అలా కీమ రాబోతుంది ఇళ్ళకి.
అందులో ఖాళీ ఉంది, కొంచెం రాబోతుంది. వెళ్ళండి ఇక బాబు.
ఇగో మా అమ్మాయి చూడు, మా పొట్టి దాక్కుంటాను.
మమ్మీ.
అయ్యా నో. వా, లైట్స్ మస్తున్నాయి, లైట్స్ సూపర్ కనబడతాయి.
బొమ్మ బాగుంది.
ఎట్లా ఒకసారి చూడుకో ఎట్లున్నదో.
అవును తీద్దాం.
ఆహా, ముందు.
అయితే
ఫస్టే ఇల్లు చూపెట్టు.
ఆగు మిన్ను.
నేను పెద్ద
చెప్పలే.
చిక్కు టిషే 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 టిషే.
బుచ్చి దా, లోపలికి పోదాం దా. దా లోపలికి పోదాం దా. నో నో వచ్చింది అమ్మ, అమ్మ తెచ్చిందిరా నీకు. తింటావా ఇక్కడే? కీ లేదా? కీ లేదా? Chicken ready. Super. ఇప్పుడు చపాతీలకు సూపర్ ఉంది చూస్తేనే.
మళ్ళీ ఉంటుంది.
అవును, హోమ్ టూర్ తీయాలి ఇవన్నీ సర్దేసి.
నీ ముక్కులో ఏముందమ్మా? ఏముందమ్మా? మంగళమ్మ.
ఫోన్ చూస్తేనే తింటావా? ఇంత జుట్టు పెరగడానికి కారణం చెప్పు, కారణం.
కుంకుళ్ళు మందారాకు గంజి.
హెల్దీ. ఓకే.
ఇది దృఢంగా ఫస్ట్ వేర్లు మాత్రం అవే.
అంటే చిన్నప్పుడు పెట్టినవి అవే కదా.
స్టార్టింగ్ అవే కదా.
ఎయ్, ఎయ్, ఎయ్. ఇంత నల్లని జుట్టు.
ఈ జడ నచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి. లైక్
అన్ని వీడియోస్ అలా చేసుకోవాలి మనం పెరిగినాక.
ఏందే?
పిల్లల మంచిగా గుర్తు అయినాక
ఇటు చూడవే. అయితే ఆ అమ్మాయి జడ, ఆ జడ అమ్మాయి. ఏ ఆల్రెడీ ఆడించు, నువ్వు చూడలేదా?
చూశాను.
మరి జడ కూడా.
ఇది క్లిప్ వస్తుంది.
ఏది?
ఇది అల్లింది.
అడుక్కుంటానా నేను?
అవును, తీసేసేట్టు తీసేయే.
తీసేస్తా తీసేస్తా.
సాయి, నిన్ను చూడు.
అవి చెప్పకున్నా పర్వాలేదు.
చరకయ్య.
అయిపోతుందా?
కానీ
ఈ వాళ్ళు చూడండి చూడండి.
ఓకే.
ఓకే. ఒక్క నిమిషం. జ్యోతి, నువ్వు దాని పక్క పోవే జ్యోతి, ఇక్కడ పో నువ్వు.
పోషకాహారం ఉంటే అలా ఉంటాయా?
అంతలే.
జడ చూసినవా? ఇగో ఇగో.
నాకు లేదు.
అయ్యో, వాని జుట్టు లేదంట.
నాకు లేదంట. పెడతా.
వీళ్ళకి పోయి సంబరం బాగా అవుతుంది, పెట్టుకోవాలి. అత్త ఉన్నాయి కదా, పెట్టు.
పెట్టుకోవాలా? ఇగో అమ్మమ్మ అద్దంటాంది.
ఏం పెట్టుకుంటారు?
భోగి పెట్టుకుంటా.
చెప్పు కావమ్మా, పెట్టుకోవాలా?
ఏ భోగి సంక్రాంతి.
కొంచెం మొలకచ్చు.
బాగా పెరుగుతున్నప్పుడు.
ఇవే.
S S S.
SS.
ఇగో ఎస్.
సత్యనారాయణ, సుజాత.
అది అట్ట డబ్బాలు పెట్టి ఉన్నాయి, అందుకే కొంచెం పోయింది. నీళ్ళు అడ్డి రాదే.
నువ్వు వడ్డీ, నేను తీస్తా.
ఆమె తింటావా? ఆమె తింటావా? ఆమె తింటావా?
ప్లేట్ ఇస్తానా?
దేవుడు ఎంత బాగుండు.
ఏమి ఇటు రండి.
అబ్బో.
ఓ,
అమ్మా.
సిరి.
నాకా thank you, but I want only one chapati and rice.
ఇప్పుడే స్టార్ట్ చేసాం.
అక్కడ పో, నీ ప్లేస్ అక్కడ ఉందంటానే. అదే అక్కడ చెప్పు.
తిన్నాక ఆడుకుంటా. ఆ?
చేతిలో పట్టుకొని రెండు చేతులతో. ఈ చపాతీలు ఇంత లావు ఏంది ఇది? మిన్ను మిన్ను బాబు.
మిన్ను చేసిండు.
ఏ, ఇద్దరం చేసినాం.
కానీ లావు చేసి.
అరే మిన్ను ఉన్నదిరా.
మిన్ను కుర్చీలో టమాటా పచ్చడి ఉందంట తెపో.
వస్తాడు ఇప్పుడు నంబర్ పెట్టు. వచ్చి మొత్తం ఇప్పుడు.
చాలా లావు చేసినారా మీరు, ఇంకోసారి చేయకు చాలు.
చాలు, అట్టలు అయితే. కార బిల్లలు అయితేనాయి కాలుతాయి.
అట్లనే ఉన్నది కరెక్ట్ గా.
సారీ అక్క.
అక్కడ కూర్చోపో.
వేయలేదా?
ఎందుకు?
నేను పట్టుకుంటా.
ఈడ పెట్టేస్తావు.
ఏ, కొద్దిగానే. సూప్ నానే.
టమాటా పచ్చడి తేలేదుగా.
ఎయ్.
అన్నం తింటావా? రెండు ఏనా ఒకటి ఏనా? రొట్టె.
నాకు ఒక్క చపాతి చాలు, నాకు ఒక్క చపాతి చాలే, ఆకలి లేదు.
తిని అన్నం తిను.
వద్దు.
నువ్వు ఏడ కూర్చుంటావు?
నిన్నే ఈయన్నే. ఏం పాట?
ఇందులో ఏమన్నా
అందరు కలిసి ఉండే పాట.
ఏమన్నా ఉన్నాయా అందులో?
ఆడుకొని ఏం లే. సంచులు ఉన్నాయి.
ఎలా ఉంది? Thank you.
అట్లా తీయద్దు వీడియో.
ఏం కూర?